ఒక చిన్న అలవాటు మన జీవితాన్ని కాపాడగలదు లేక నాశనం చేయగలదు. ఈ కథ అలసత్వం ఎలా ప్రమాదంగా మారుతుందో చెబుతుంది. ఒక అందమైన గ్రామంలో ఇద్దరు స్నేహితులు ఉండేవారు. రాము చాలా ఆలస్యమయ్యేవాడు. ఇంకా శేఖర్ ఎప్పుడూ చురుకుగా పనిమీదే ఉండేవాడు. రాము పని అని చెబితే వెంటనే ఓ నిద్ర. కాని శేఖర్ పనిచేయడానికి అవకాశం దొరికితే ఆనందపడేవాడు.
ఒకరోజు గ్రామ పెద్దలు హెచ్చరించారు. ఇవాళ రాత్రి భారీ వర్షాలు పడతాయి. అందరూ తమ ఇళ్లను కాపాడుకోండి. వార్త విన్న వెంటనే శేఖర్ పని మొదలుపెట్టాడు. ఇల్లుని రక్షించడానికి ఎంత కష్టమైనా చేసేశాడు. రాము మాత్రం అబ్బా, ఇంకా టైముంది, రేపే చేస్తా అని ముచ్చట చెప్పి పడిపోయాడు. రాత్రికి భారీ వర్షాలు మొదలయ్యాయి. శేఖరింటికి నీరు రాలేదు. కాని రాము ఇంట్లోకి మాత్రం నీళ్లు చేరిపోతున్నాయి.
ఏం చెయ్యాలో అర్థంకాక రాము పరుగెత్తుకుంటూ శేఖర్ ఇంటికి వచ్చాడు. శేఖర్ దయతో అతన్ని లోపలికి తీసుకున్నాడు. శేఖర్ నవ్వుతూ అన్నాడు, పని సమయానికి చేస్తే పని మనల్ని కాపాడుతుంది. రాము తన తప్పు గ్రహించాడు. మరో రోజునుంచి రాము మారిపోయాడు. చురుగ్గా పనిచేసేవాడు. ఇద్దరూ కలిసి గ్రామానికి ఆదర్శంగా మారారు. ఈ కథ మనకు ఒక గొప్ప నిజం చెబుతుంది. ఇప్పుడే మొదలు పెడితేనే రేపు మారుతుంది.